ఈరోజు 11 అవతారాల్లో బాల త్రిపుర సుందరి అవతారం మరి దాల్చి భక్తులను ఏలుటకు అమ్మవారు మన ముందు కొలువు తీరి ఉన్నారు. ఈ బాల త్రిపుర సుందరి గారికి మరి తదనంతరం కుంకుమ పూజ ఉంటుంది. తొలుత మరి సిద్ధి వినాయకుడికి గణేష్ పూజ జరుగుతుందండి. భక్తులందరూ కూడా తన మనసును, తన బుద్ధిని, తన చూపును దేవుళ్ళ మీద పెట్టి ఈ గంట సేపైనా మరి 24 గంటల్లో కనీసం ఒక గంట అయినా మనం దేవుడి మీద దృష్టి పెట్టి మన కష్టాలు, మన బాధలు, మనం ఏమి కావాలని వ్రతం చేస్తున్నాము, పండగ చేస్తున్నాము, అది ఫలితం దక్కాలని మీరు అయ్యవారికి అమ్మవారికి సదా వేడుతూ ఆరతి తీసుకున్నంత వరకు మీ సూపు మనసు దేవుడి మీద లయం చేయమని కోరుతున్నాను. అందరు కూడా ఆసమనీయం అంటే 3 సార్లు మీరు చేతికి నీళ్లు తీసుకుని కడుపు లోపలికి సేవించారని అనుకుంటాం. ఇంకా ఎవరైనా తాగకపోతే చేతులు ఎత్తితే మీ దగ్గరికి ఆసమనీయం చేయించడానికి భక్తులు వస్తారు. అందరూ చేసినట్టండి. చేసినట్లయితే కనుక అందరూ కూడా మన ఎడమ చెయ్యిని కుడి చెయ్యిని రెండు సూపుడు వేలు బొట్టన వేలు తక్కి జోడి చేసి అరిచేతి ఆకాశానికి చూపించి మనం అది నీళ్ళు పోసేస్తే పోద్ది. సిన్ని ముద్ర వేయండి. అందరు కూడా కాళ్ళు మట్ట సమేసుకున్నారా? ఇదిగండి సేపు, ఇది సిన్ని ముద్ర అంటారు. ఈ సేపుని ఆకాశానికి చూపిస్తూ మీరు ముడుకుల దగ్గర పెట్టుకోండి రెండు చేతులు కూడా. ఇప్పుడు ఓంకారం చెప్తున్నాను, నాతో పాటు మీరు అందరు కూడా ఓంకారం 3 సార్లు చెప్పాలండి. హరి ఓం. ఏన సరాసరణం తత్పదం ధర్మతి ఏన తస్మై శ్రీ గురువే నమః. ఓం నమో నారాయణం శ్రీమన్నారాయణయం శరణం శరణం ప్రపద్యే చంద్రకారుణ్యం సర్వ పాపీ మోక్షస్వామి శ్రీ కర్రీ వెంకటాకృష్ణ గురుం భజే. నమో నమస్తే నమః. వేసేయండి.